100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
వరంగల్లో ఒక్కసారిగా ఒక కిడ్నాప్ కి సంబంధించిన కేసు నమోదైంది. అది కూడా మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ కి సంబంధించిన కేసు. తన కొడుకుని ఎవరో కిడ్నాప్ చేశారంటూ స్థానికంగా ఉండేటటువంటి ఒక వ్యాపారి, ఆయన పేరు వచ్చేసి అశోక్, అండ్ వాళ్ళ అబ్బాయి పేరు వచ్చేసి అబిత్ సోని. సో మా అబ్బాయిని ఎవరో కిడ్నాప్ చేశారు. ఈ అబిత్ సోనికి 32 సంవత్సరాలు. నిన్న సాయంత్రం 7 గంటలకు వీళ్ళు అశోక్ మైదాన్ దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది, కిడ్నాప్ చేశాం మీ అబ్బాయిని, 10 లక్షలు ఇస్తే గానీ విడిచిపెట్టము అంటూ నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది అంటూ ఇప్పుడు ఈ అశోక్ ఎవరైతే ఉన్నారో అతను మట్టెవాడ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక్కసారిగా నగరంలో కిడ్నాప్ కి సంబంధించిన కేసు, ఆ కిడ్నాప్ కి సంబంధించిన కేసు ఎప్పుడైతే నమోదవుతుందో పోలీసులకు అదొక అతిపెద్ద ఛాలెంజ్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఏ రీజన్స్ కి వీళ్ళు అంటే కిడ్నాప్ చేసి ఉంటారు, డబ్బులేనా లేకపోతే పాత కక్షలు ఏమైనా ఉన్నాయా? చాలా కేసెస్లో ఏం జరుగుతుంది అని అంటే కిడ్నాప్ అని చెప్తూ ఆ తర్వాత చంపినటువంటి సంఘటనలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మరి ఈ కేసులో ఏం జరుగుతుంది ఏంటి అనేది వెంటనే మట్టెవాడ పోలీసులు పూర్తిగా టీమ్స్గా ఏర్పడి ఎక్కడి నుంచి అయితే ఈ అశోక్ మైదాన్ ప్రాంతంలో ఎప్పుడైతే ఈ ఫోన్ కాల్ వచ్చిందో అక్కడి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాస్ని కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం, ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి, అట్లాగే ఇప్పుడు వీళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబిత్ సోని, ఆయన ఎక్కడ కనిపించాడు లాస్ట్ లో, ఆయనతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా వెతకడం స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి సోర్స్ దొరకలేదు. వాళ్ళ అబ్బాయి కూడా ఎక్కడ కనిపించకపోవడంతో ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. మరి ఈ కిడ్నాప్ చేసింది ఎవరు, కిడ్నాప్ చేసిన వాళ్ళు ఏం కోరుతున్నారు, 10 లక్షలని డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చెయ్యండి అని క్లియర్ కట్ గా ఈ కిడ్నాపర్లు చెప్పినట్టుగా ఈ తండ్రి చెప్పాడు. వెంటనే కాల్ ట్రేస్ చేయడం స్టార్ట్ చేశారు. కాల్ ట్రేస్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు పోలీసులు డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వాళ్ళకున్నటువంటి అంటే ఈ గతంలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తోని ఎవరు చేసి ఉంటారు అన్న దీంతోని వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారు. అండ్ కాల్ని ట్రేస్ చేసిన తర్వాత ఈ కాల్ సిగ్నల్ డేటా ఎక్కడ ట్రేస్ అయింది అంటే వరంగల్ శివారు ప్రాంతాల దగ్గరనే ట్రేస్ కావడంతో వెంటనే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చాకచక్యంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేటటువంటి ప్లాన్ ప్రకారంగానే వీళ్ళు వెళ్ళి రైడ్ చేయడంతో అక్కడ నిజంగా పోలీసులే కాదు వాళ్ళ నాన్న అంటే ఈ అశోక్ ఎవరైతే ఫిర్యాదు చేసిండ్రో నా కొడుకు తప్పిపోయాడని అతను కూడా షాక్ అయిన ఇన్సిడెంట్ కనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఈ అబిత్ సోని అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ కొడుకు, అతను ఇంకొక ఫ్రెండ్ అక్కడ ఇప్పుడు ఫోన్ ట్రేస్ అయిన చోట వాళ్ళిద్దరూ దొరకడంతో ఒక్కసారిగా అసలు ఏమైంది, ఏంటి, ఇతను ఎందుకు ఇక్కడ ఉన్నాడు, కిడ్నాప్ అయిన వ్యక్తి వీళ్ళతో పాటు ఎందుకున్నాడు అని పూర్తిగా విచారణ చేసినప్పుడు అబిత్ సోని ఒకటే చెప్పిండు, 10 లక్షల రూపాయలు నాకు అప్పు ఉంది, బెట్టింగ్స్లలో నేను చాలా డబ్బును పోగొట్టుకున్నాను, మా నాన్నకి చెప్తే ఇంకేం చేస్తారు, ఎవరైనా నాన్న తిడతారు, లేకపోతే ఇంకొక దెబ్బ వేసినా వేస్తారు, ఎన్ని 32 సంవత్సరాలు కావచ్చు, అయినా సరే మరి 10 లక్షలు అంటే మాటలు కాదు కదా, ఊరికనే బెట్టింగ్లో పెట్టి పోగొట్టుకున్నామని చెప్తే ఏ తల్లిదండ్రులైనా ఎవరు ఊరుకుంటారు? కష్టపడి సంపాదిస్తే కానీ డబ్బులు రానటువంటి ఈ పరిస్థితుల్లో బెట్టింగ్ యాప్లు నమ్మొద్దు, బెట్టింగ్ యాప్లో పెట్టొద్దని చెప్పినప్పటికీ కూడా ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్లనే పెట్టి అప్పుల పాలై ఇట్లా తల్లిదండ్రుల్ని పరేషాన్ చేస్తే ఏ తల్లిదండ్రులైనా ఇట్లాగే రియాక్ట్ అవుతారు. మా తండ్రికి భయపడి ఎట్లయినా సరే ఆ అప్పు తీర్చడానికని నేనే కిడ్నాప్ అయినట్టుగా నాటకమాడి నేనే మా నాన్నకు ఫోన్ చేశాను అని అబిత్ సోని చెప్పడంతో ఈ కేసు సాల్వ్ అయినట్టు లెక్క. ఆ తర్వాత ఇప్పుడు ఈ అశోక్ అంటే వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో ఒక్కసారిగా ఆయన కూడా ఒక రకంగా ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా షాక్ అయిపోతారు, ఏందిది, నా కొడుకే నాకే కాల్ చేసి ఇట్లా డబ్బుల రూపంలో కిడ్నాప్ అయినట్టుగా ఈ నాటకం ఎందుకు ఆడినట్టు ఏంటి అని అంటే సింపుల్ ఒకటే కనిపిస్తోంది ఇక్కడ. ఏంటి అని అంటే అప్పులు చేశాడు, ఫాదర్కి అడగడానికి ధైర్యం లేదు, తిడతారు, మరి ఏం చేయాలి అని అంటే కిడ్నాప్ డ్రామా ఆడి ఆ సొమ్మును తీసుకెళ్ళి ఆ తర్వాత అప్పులు కట్టేద్దామని అనుకున్నాడు. పోనీ అప్పు కట్టేసిన తర్వాత మరి నేను బెట్టింగ్ చెయ్యను అని అనుకున్నాడా? ఉండదు. డెఫినెట్లీ మళ్ళా ఆ బెట్టింగ్లోనే ఉంటాడు, బెట్టింగ్లోనే యాప్లోనే పైసలు పెడతాడు, మళ్ళీ వెంటనే 10 లక్షలకు 20 లక్షలు సంపాదిస్తాను అన్న థాట్లోనే ఉంటాడు. సో ఈ నాటకం అంతా బయటపడడంతో పోలీసులే కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవాక్కైన పరిస్థితి. 32 సంవత్సరాలు ఏం చిన్న ఏజ్, టీనేజ్ పిల్లాడు కూడా కాదు. ఒక రకంగా కేసు అయితే సుఖాంతమైంది, కానీ చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. పిల్లలకు మరి ఇట్లా బెట్టింగ్ యాప్లో పెట్టిన తర్వాత చాలా మంది అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేకపోతే ఇగో రకరకాల మార్గాలు అంటారు కదా, ఇగో ఇట్లా కిడ్నాప్ నాటకం ఆడి వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళే కొడుకు 10 లక్షల రూపాయల్ని ఇట్లా కిడ్నాప్ డ్రామా ఆడి సంపాదిద్దాము అనుకున్నాడంటే బెట్టింగ్ యాప్స్ ఎంత కల్లోలం క్రియేట్ చేస్తున్నాయి అన్ని ఫ్యామిలీస్లో అనేది మనం ఈ ఇన్సిడెంట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఏకంగా ఇప్పుడు పోలీసులని బురిడి కొట్టించిండు, అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఈ వ్యక్తి బురిడి కొట్టించినట్టు లెక్క. సో బెట్టింగ్ యాప్స్ని దయచేసి ఎవరు కూడా నమ్మొద్దు. బెట్టింగ్ యాప్స్ అనేవి ఫేక్, అవి కూడా ఇల్లీగల్ అనేది గుర్తుంచుకోవాల్సిందిగా ఒక రిక్వెస్ట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.